హాయ్ అండి, నేను మీ భార్గవి. ఇక మేము తిరుపతికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి ఇది. తిరుపతి దర్శనం అయిపోయిన తర్వాత కిందికి వచ్చి kanipakam పోవడానికనే రెడీ అయినాము. ఇక బస్సులో అయితే స్టార్ట్ అయిపోయినాము. నేను ఈ kanipakam వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయింది. ఈ మధ్యలో టైం అస్సలు కుదరట్లేదు పిల్లలతో. లేట్ అయినా కానీ ఈ వీడియో మాత్రం మీరు చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఈ వీడియోలో మీకు. అలాగే ఎవరైనా kanipakam వెళ్ళిన వాళ్ళు ఉంటే వెళ్ళండి. ఆ ఊరికి చాలా మంచి పెద్ద చరిత్ర ఉంది. అక్కడ వినాయకుడు ఏ విధంగా అక్కడ ఆయన వెలిసిందనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలిసే ఉంటుంది. వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఈ వినాయకుడి గురించి మొత్తం మనకి అక్కడ ఒక బోర్డులో మొత్తం రాసి ఉంటుంది. ఆయన ఏ విధంగా అక్కడ నిర్మించబడినాడు, ఆ ఊర్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఒక 1000 సంవత్సరాల క్రితం జరిగినప్పటి విషయం గురించి మొత్తం మనకు అక్కడ ఒక చార్ట్లో రాసి ఉంటుంది. ఇక్కడ మనకి ఒక వెళ్తూ ఉంటుంటే మనకి మధ్యలో గోవిందరాజ్ టెంపుల్ కూడా కనిపిస్తుంది కదా, అక్కడ గోవిందరాజ్ టెంపుల్. తిరుపతి దర్శనం అయిపోయిన తర్వాత మిగతా అన్ని గుడులన్నీ తిరిగిన తర్వాత ఖచ్చితంగా ఎవరైనా గోవిందరాజు టెంపుల్ దర్శించుకొని వెళ్ళాలంట. గోవిందరాజు టెంపుల్ని దర్శించుకొని వెళ్తే మనకు అన్ని శుభాలే జరుగుతాయని చాలామంది చెప్పారు. నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ఇలానే అన్ని టెంపుల్ తిరిగేసిన తర్వాత లాస్ట్గా గోవిందరాజు టెంపుల్ కూడా దర్శించుకొని అయితే ఇంటికి వచ్చేసినాము. ఇక అలాగా సరదాగా అన్ని ఊర్లు చూసుకుంటూ అటుపక్క ఇటుపక్క పచ్చదనం అన్నీ చూసుకుంటూ kanipakam అయితే వచ్చేసినాము. నేనైతే ఇది ఫస్ట్ టైం అండి చూడటము. నాకు ఫస్ట్ టైం చూసినా చాలా బాగా అనిపించినది. ఇక మనం kanipakam ఎంటర్ అయ్యేటప్పుడైతే మనకు అన్ని బస్సులు చాలా బాగా అవైలబుల్గా ఉంటాయి. పిల్లలతో అయితే చాలా మంచిగా వెళ్ళొచ్చు. ఇక మేమైతే బస్సు అయితే దిగిన తర్వాత మెల్లిగా అలాగా లోపలికైతే నడుచుకుంటూ వెళ్ళినాము. మీలో ఎంతమంది kanipakam చూసారు అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ kanipakam చరిత్ర ఏమిటంటే, ముందు ఇక్కడ ఈ ఊర్లో చాలా కరువు ప్రాంతం ఉండేదంట. ఒక 1000 సంవత్సరాల క్రితం జరిగిన స్టోరీ అండి ఇది. నేను అక్కడికి వెళ్ళిన తర్వాతనే తెలుసుకున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమనే కొంచెం నేను అర్థమయ్యేటట్టుగా చెప్తాను. ఇక్కడ చాలా కరువు ప్రాంతాలు అవి ఉండేవాదంట అప్పట్లో. అయితే అక్కడ ఒక చెవిటైనా, ఒక మూగాయన, ఒక గుడ్డైనా ఉండేవాళ్ళంట. వాళ్ళు ఆ ఊర్లో చిన్న చిన్న పనులు అవి చేసుకుంటా కాలక్షేపం అలాగా కాలాన్ని గడిపేసేవాళ్ళంట. అయితే వాళ్ళు ఏం చేశారంటే ముగ్గురు వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాళ్ళంట. వాళ్ళు పొలం కోసం బోరు కోసం తవ్వడానికని ఒక దగ్గర ఇట్లా గడ్డపారతో తవ్వుతుంటే వాళ్ళకి లోపల ఒక రాయి అనేది తగిలిందంట. ఆ రాయి తగిలితే అబ్బా ఏంటిదబ్బా అని చెప్పి మళ్ళీ ఇంకోసారి గట్టిగా తవ్వడం వల్ల ఆ గుణపం అనేది ఆ రాయికి తాకి అక్కడ నుంచి రక్తస్రావం అనేది జరిగిందంట. అయ్యో ఏంటబ్బా అని చెప్పి గమనించి చూసేసరికి ఇక అక్కడ నుంచి ఒక విగ్రహం, ఆ రాయి అనేది బయటకు వచ్చేసిందంట. ఏంటిదబ్బా అని చెప్పి మళ్ళీ ఇంకోసారి చూసేవారికి ఏంటంటే అక్కడ వినాయకుడిది అనేది ఒక విగ్రహం అనేది బయటకు వచ్చిందంట. వాళ్ళు అక్కడ అబ్బా దేవుడు మనకి దేవుడుగా దర్శన భాగ్యం కలిగిందని చెప్పి వాళ్ళు కొబ్బరికాయ అక్కడ కొట్టిరంట. ఇగో ఇదేనండి ఈ స్టోరీ నేను మీకు చెప్పేది. మీకు చదివితే బాగా అర్థమవుతుంది. అక్కడ వాళ్ళు కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ రక్తంలో ఆ కొబ్బరికాయ నీళ్ళు అనేది కరిగిపోయి మొత్తం ఏరులాగా అంతా పారి పచ్చని పొలాలు మంచిగా అంతా ధాన్యము అన్నీ పండి ఊరంతా ఒక పచ్చదనంగా మంచిగా అయిపోయిందంట. ఆ విధంగా అక్కడ వినాయకుడు అనేది వెలిసిందంట. నిజంగా ఇది రియల్ స్టోరీ ఏనంట. ఇక్కడ మళ్ళీ వినాయకుడిది ఏంటంటే కొంచెం ప్రతి ఒక్క దగ్గర వినాయకుడు ఒకలాగా ఉంటే ఇక్కడ మాత్రం వినాయకుడు అంట పూజారి ఒక అప్పట్లో అర్చన చేసినప్పుడు ఆయన రోజు రోజుకి వినాయకుడు పెరగడం అనేది గమనించిండంట. నిజంగా ఇక్కడ వినాయకుడు అంట రోజు రోజుగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వినాయకుడు పెరుగుతారంట. నాకు ఈ స్టోరీ అనేది మా మమ్మీ చెప్పింది నేను అక్కడికి వెళ్ళే ముందు. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు కూడా అర్థమైంది, ఇక్కడ వినాయకుడు ఖచ్చితంగా రోజు కొంచెం రోజు కొంచెం పెరుగుతాడంట. ఇక్కడ చూసినారు కదా, కోనేరు కూడా చాలా బాగుంది. అక్కడికి మనం వెళ్ళి కాళ్ళు చేతులు అన్నీ మంచిగా శుభ్రం చేసుకొని దేవుడికి దర్శనం చేసుకొని అక్కడ ముందు ఎదురుగా మనకి దీపాంతాలు వెలిగించాలంట. దీపాంతాలు కూడా వెలిగించి మన మనసులోని కోరికలు కోరుకుంటే ఇక్కడ రియల్గా నెరవేరుతాయంట. ఈ ఊరికి జరిగిన చరిత్ర ఇదేనంట. ఇక్కడ ఏంటంటే వినాయకుడు ఖచ్చితంగా ఇక్కడ రియల్ వినాయకుడేనంట. ఇక నేనైతే ఇక్కడ దీపం అయితే వెలిగించి ఇక లోపలికైతే వెళ్ళినాము. మీకు లోపల చూపిస్తున్నా కదా ధ్వజస్తంభం ఇది. లోపలికైతే ఫోన్ అయితే అలో ఏం లేదండి. మాకు చాలా నైట్ అయిపోయింది దర్శనం చేసుకోవడానికి, చాలా పెద్ద క్యూ ఉన్నది. ఇక లోపలికి మేము వెళ్ళిన తర్వాత దర్శనం అనేది చేసుకున్న తర్వాతకి సైడ్కి ఇంకా మనకు కొన్ని గుడులు ఉంటాయి. ఇక్కడ నాకు ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరికి వెళ్ళినా ఏదైనా కొత్త ప్రదేశంకి వెళ్ళినా ఏదో ఒకటి తెచ్చుకునే అలవాటు ఉంది. ఈ అలవాటు మీలో ఎంతమందికి ఉన్నది? ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళితే మనం ఏదైనా కొనుక్కొని తింటే అది మనకు గుర్తు కాదు. అక్కడ నుంచి ఏదైనా ఒక వస్తువు తెచ్చుకుంటే ఆహా మనం ఇక్కడ నుంచి ఈ వస్తువు తెచ్చుకున్నాం కదా, ఈ గుడికి వెళ్ళినప్పుడు మనం ఇంత మంచిగా ఎంజాయ్ చేసినాం కదా అని మనకు అన్నీ గుర్తొస్తుంది. ఇక్కడ నేను చూపించిన వినాయకుడు తీసుకున్న ఈ అలవాటు నాకు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఉంది. ఏ ఒక్క చిన్న పండగ అయినా ఏ ఒక్క జాతర అయినా ఏదో ఒక చిన్న వస్తువు తెచ్చుకోవడం నాకు బాగా అలవాటు. ఆ వస్తువు చూసినప్పుడల్లా అక్కడ జరిగిన విశేషాలు, అక్కడ జరిగిన మనకి ఆనందాలు అన్నీ మనకి గుర్తొస్తాయి. నాకైతే ఈ చిన్న హ్యాబిట్ ఉంది, మీలో చాలామందికి కూడా ఉండే ఉండి ఉంటుంది. ఇక పక్క గుడికి అయితే వెళ్ళినాము. ఈ గుడిలో మాత్రం నిజంగా చాలా బాగుంది. kanipakam నిజంగా వెళ్తే మీరు ఖచ్చితంగా చూడాల్సినది వినాయకుడు లోపల, అలాగే పక్కకి కొన్ని గుడులు కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి మణికంఠేశ్వర స్వామి, వరదరాజ స్వామి, వినాయకుడు ఒక 14 రకాలుగా ఉన్న వినాయకుడు కూడా మనకు లోపల దర్శన భాగ్యం కలుగుతుంది. ఒక్కొక్క వినాయకుడికి ఒక్కొక్క పేరు, ఒక్కొక్క అవతారంలో ఉంటారు వాళ్ళు. ఇక్కడ పక్క గుడికి అయితే వచ్చిన తర్వాత ఇక్కడ కూడా చాలా వినాయకుడు, మనకి ఖైరతాబాద్ వినాయకుడు ఏ విధంగా ఉంటాడనే వినాయకుడు కూడా ఇక్కడ ఉంటాడు. ఇక్కడ చూశారు కదా, నంది అయితే రియల్గా నంది కొన్ని జాగాలనైతే ఒక్కొక్క ఇట్లా చాలా మంచిగా శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు కూడా మీరు అక్కడ నందిని గమనించి చూడండి. ఎదురుగా దేవుడికి ఎదురుగా ఉన్న నందిని మీరు అలాగే రెప్ప కొట్టకుండా చూడండి. ఆ చెవులు ఇట్లా ఒకసారి మనకు కొంచెం కదిలినట్టుగా, అలాగే రెప్పలు ఇట్లా ఇట్లా మెల్లిగా ఇట్లా మూసినట్టుగా అనిపిస్తాయంట. నేనైతే అక్కడికి వెళ్ళినప్పుడు ఇదైతే కంపల్సరీగా నేను గమనించినాను. నాకు ఆ దర్శన భాగ్యం అనేది కలిగింది. మీలో ఎవరైనా మళ్ళీ ఈసారి వెళ్తే కనుక అక్కడ మీరు కూడా ఒకసారి గమనించి చూడండి. ఇక్కడ దేవుళ్ళందరూ మంచిగా ప్రత్యక్షమైనట్టుగా మన కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నారు కదా. నాకైతే ఇవన్నీ దేవుళ్ళని చూసినప్పుడు చాలా బాగా అనిపించింది. చూశారు కదా, ఖైరతాబాద్ వినాయకుడు మనకి ఇక్కడ బయట ఇలానే ఉంటారు కదా, ఇక్కడ కూడా మనకి ఇంత మంచిగా కనిపిస్తున్నది. ఇక్కడ లోపలైతే అన్ని చిన్న చిన్న విగ్రహాలు కూడా నేను చాలా కష్టపడి వీడియో తీసినాను. నైట్ టైం ఎవరు లేకపోవడం కూడా నాకు మంచిగా అనిపించింది. ఇక నేను వీడియోలు అయితే చాలా బాగా తీసినాను. ఇక్కడ నుంచి అయితే కొంచెం మ్యూజిక్ అనేది యాడ్ చేసా. ఆ మ్యూజిక్తో చూడండి, భలే భలే ఉన్నాయి కదా వినాయకుళ్ళన్నీ. మా కొడుకు పేరు కూడా అందుకని నేను విన్ను అనే పెట్టినానండి. నాకు వినాయకుడు అంటే చాలా ఇష్టం. మనము ముందు ఏ దేవుడికి పూజ చేయాలన్నా ఫస్ట్ వినాయకుడు దేవుడికి పూజ చేసిన తర్వాతకే ఏ దేవునికైనా పూజ చేస్తాం కదా. అందుకే మా కొడుకు పేరు అయితే ఫస్ట్ విన్ను అనే, వాడికి విన్ను అని పేరే పెట్టినాను. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే ఇక మ్యూజిక్ అనేది యాడ్ చేస్తా చూడండి, చాలా బాగుంటుంది.
ఓకే అండి, మరి మీకు ఈ kanipakam వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూశారు కదా మా చిన్న ఆమె గుండుతో ఎంత బాగుందో. ఆమెకు జుట్టు అంటే చాలా ఇష్టం. పెద్ద జుట్టు అవుతుందని చెప్పి గుండె అయితే తీపిచ్చిన తిరుపతిలో. ఇక నాకైతే ఈ వీడియో అయితే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే kanipakam మంచిగా వెళ్ళి దర్శించుకొని మీకు నచ్చినవన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాను. అలాగే మీతో పాటు నా కోరికలు కూడా నెరవేరాలని కోరుకోండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫస్ట్ కోరుకుంటున్నాను. ఓకే అండి, మరి బాయ్ అండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.